చంద్రబాబు సభకు ఏర్పాట్లు పూర్తి కాగా TDP జనసేన శ్రేణులు సమిష్టిగా జనసేకరణతో సభను సక్సెస్ చేస్తున్నారు. ప్రస్తుతం సభా ప్రాంగణం వద్ద మా ప్రతినిధి గణేష్ ఉన్నారు. మరింత సమాచారాన్ని అందిస్తారు. Ganesh, over to you.
భారీ బహిరంగ సభకు లక్షలాదిగా జనం తరలి వస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం సభా ప్రాంగణంలో మనం చూడొచ్చు వేలాదిగా ప్రస్తుతం అయితే తరలి వస్తున్నారు. అరకు సభ ముగించుకున్న తర్వాత చంద్రబాబు నేరుగా మండ mandapeta సభకు రాబోతున్నారు. ఇదే క్రమంలో మనం చూస్తున్నాం కదా, mandapeta చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి భారీగా తరలి వచ్చారు. అమలా అమలాపురం పార్లమెంట్ పరిధిలో జరుగుతున్నటువంటి సభకు చాలా మంది ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు జనసేన పార్టీ కార్యకర్తలు విస్తృతంగా ఇక్కడికి హాజరు కావడం జరిగింది. మనం చూస్తున్నాం ఇంకా రెండు నెలలు ఎన్నికలు ఉన్నటువంటి సందర్భంలో కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నింపేందుకు అధినేత చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారు. ఇదే క్రమంలో మనం చూస్తున్నాం కదా, ఉమ్మడి ఏదైతే పొత్తుతో వెళ్తున్నారు, ఇటు TDP జనసేన జెండాలు ఇక్కడ రెపరెపలాడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే క్రమంలో భారీ ఎత్తున మహిళలు కూడా ఇక్కడికి వచ్చారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సభా ప్రాంగణం వద్ద ఎట్లా ఉంది, రానున్నటువంటి ఎన్నికలకు ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ఎట్లా ఉంది ఇక్కడ సభా ప్రాంగణం వద్ద ఏర్పాట్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి mandapeta రాజకీయంలో అంశాలు ఎట్లా ఉన్నాయి,
చాలా బాగున్నాయండి. లేడీస్కి లేడీస్కి, జెంట్స్కి జెంట్స్కి, అలాగే కళాకారులకి కళాకారులకి, అలాగే మీడియా వారికి మీడియా వారికి కూడా డివైడ్ చేసి కార్యక్రమాల ఏర్పాట్లో మాత్రం నెంబర్ వన్ mandapeta. ఇంకోటి ఏంటంటే పక్క నియోజకవర్గం కొత్తపేట నియోజకవర్గం అండి మాది. అక్కడి నుంచి కూడా మేము వేలాది లక్షలాది జనాలు, మహిళలు, అదేవిధంగా యూత్, మధ్యతరగతి వారు కూడా అందరూ కూడా చాలా బాగా భారీగా రావటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు సమావేశాలు ఎక్కడ పెట్టినప్పటికీ కూడా ముందంజలో మహిళలు ఉంటున్నారు, మహిళలు విజయవంతం చేస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా బాబు గారు కలవటం వల్ల, ఈ రెండు పార్టీలు కలవటం వల్ల అత్యంత మెజార్టీతో ప్రతి విజయ ప్రతి నియోజకవర్గంలో కూడా విజయకేతాన్ని ఎగరవేస్తూ జెండాన్ని ఎగరవే వేస్తామని మా ప్రగాఢ సానుభూతి.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే వచ్చే ఎన్నికలకు ఎలా ఉంటుంది?
మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అమలాపురం పార్లమెంట్ mandapeta నియోజకవర్గంలో
చాలా బాగా ఉంటుందండి. మాది బండారు సత్యానందరావు గారు తప్పకుండా నెగ్గుతారని ఆశిస్తున్నాము. అక్కడ చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నెగ్గుతారండి.
ఎట్లా ఉంది సిచ్యువేషన్ పొలిటికల్ గా, ఎట్లా ఉంది mandapeta రాజకీయం?
రా కదిలిరా ఈ బహిరంగ సభకి అధ్యక్షత వహించిన రెడ్డి అనంతకుమారి సుబ్రహ్మణ్యం గారికి, స్థానిక శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, మన ముఖ్య అతిథి మనందరి ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరికీ,
జగన్మోహన్ రెడ్డికి పతనానికి స్టార్టింగ్ ఇది. ఈ రోజున ఇక్కడ ఇక్కడ చాలా బాగా ఏర్పాటు చేశారు. లేడీసే కాదు, మీ మీడియా వాళ్ళు కూడా మాకు బాగా చాలా బాగా సహకరించారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. మాది కొత్తపేట బండారు సత్యానందరావు గారి నియోజకవర్గంతో వచ్చాము. శ్రీబాబు గారు అయిన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు మెజారిటీతో నెగ్గుతారు. తన పతనం స్టార్ట్ అయింది.
మనం చూస్తున్నాం కదా, మొత్తానికి అయితే మహిళలు ఉత్సాహంగా కనిపిస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఈ భారీ బహిరంగ సభలో. ఉమ్మడిగా భారీ స్థాయిలో కార్యకర్తలు ఇక్కడ తరలి రావడం, ఇక్కడ నూతన ఉత్సాహం అయితే వారంతా కూడా కనిపిస్తున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. మనం చూస్తున్నాం కదా, చాలా ఉత్సాహంగా కార్యకర్తలు అయితే ఉండడం జరిగింది. మనతో పాటు జెంట్స్ కూడా ఉన్నారు. సార్, ఏమంటారు ఇక్కడ ఉన్నటువంటి ఉత్సాహం చూస్తుంటే వచ్చే ఎన్నిక ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఈరోజు mandapeta లో జరిగే రా కదిలిరా కార్యక్రమం వైసీపీ వాళ్ళకి ప్యాంట్లు తడిసిపోయినట్టుగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి జనసాంద్రత అంతా కూడా రాజమండ్రి, గోదావరి, కాకినాడ సముద్రాన్ని తలపించేటట్టుగా ఇక్కడ జనసంద్రం అంతా ఉన్నారు. రాబోయే ఈ రెండు నెలల ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడం ఖాయం, అలాగే తెలుగుదేశం జనసేన రావడం ఖాయమని ఈ సభ నుండి తెలియపరుస్తున్నాం.
మొత్తానికి చూస్తున్నాం కదా, ఈ రా కదిలిరా సభ ద్వారా ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీ యొక్క విజయ తీరాలను చేరుతుందన్న అభిప్రాయాలు అయితే కార్యకర్తలు కనిపిస్తుంది. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Mandapeta Chandrababu సభ వద్ద నుంచి.